ఆ సైడ్ డ్రైనేజ్ అక్కడ ఇళ్ళ వాళ్ళు వద్దు అని రిజెక్ట్ చేశారు. చాలా గొడవ కూడా జరిగింది, అది అందరికీ తెలిసిన విషయం. ఆల్రెడీ మా సెక్రటరీస్కి తెలుసు, అప్పుడున్న సర్పంచ్కి తెలుసు, కొంతమంది వార్డ్ మెంబర్లకు తెలుసు. ఎవ్వరు పోయి వాళ్ళని రిక్వెస్ట్ చేసినా వాళ్ళు వద్దన్నారు. ఈ లోపు ఎలక్షన్ కోడ్ దగ్గరకు వస్తుంది, వర్క్ కంప్లీట్ చేస్తేనే మళ్ళీ పెండింగ్లో ఉన్న వర్క్స్ ఇస్తామని చెప్పారు. తుంగతుర్తిది కూడా అలాగే పెండింగ్ ఉంది. తుంగతుర్తి టూ ఎంపీటీసీ వాళ్ళ నిధులు కూడా మనకే ఇస్తామని చెప్పారు. చెప్తే ఇక వచ్చిన విధులు వినియోగం చేసుకోవాలి కదా, దుర్వినియోగం చేయకూడదన్న ఉద్దేశం ఏమిటి అక్కడిది మార్చి ఇక్కడ సీసీ రోడ్డుకు పంపించడం జరిగింది. ఇక్కడ సీసీ రోడ్డు కంప్లీట్ కాలేదు, అది కూడా ఇంకా కొంచెం మిగిలిపోయింది. ఇంకో వన్ ల్యాక్ అయితే అది కూడా కంప్లీట్ అవుతుంది.
అంటే మీరు ఎంపీ ఎన్నికల ప్రచారాలకు వెళ్ళిన అవమానాలు ఎదురైనాయి, మాతో రావద్దని చెప్పేసి ఎంతోమంది కూడా మిమ్మల్ని ఆ పార్టీ మారిరని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా మిమ్మల్ని ఎలా నమ్ముతారు మేడం ప్రజలు?
ఎంపీ ఎన్నికలప్పుడు మాకెవరు చెప్పలేదు, అడ్డు చెప్పలేదు. మేము రోజువారీగానే మేమే వెళ్ళి కర్ణాలకుంట తండ కానీ, సంధ్య తండ కానీ, గొట్టిపర్తి విలేజ్లో కానీ, బాబన్బాయ్ తండలో కానీ వెళ్ళి మోటివేట్ చేయడం జరిగింది. మేము ఇలా పార్టీ మారాము, మీరు కూడా కాంగ్రెస్లోకి రండి, మాతో భాగస్వామ్యం కండి, ఇప్పుడున్న ప్రభుత్వంలో మనం మిగిలిపోయిన పెండింగ్ వర్కులు కూడా అభివృద్ధి చేసుకుందామని వాళ్ళకి చెప్పడం జరిగింది. ప్రజలకి
ఆరు గ్యారంటీల పైన ప్రజలు ఏమంటున్నారు మేడం?
ప్రజల్లో చాలా స్పందన ఉంది. మెయిన్గా లేడీస్కి ఉచిత బస్సు ప్రయాణం చాలా అనుకూలంగా ఉంది, అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే గ్యాస్ సిలిండర్లో కూడా ఫైవ్ హండ్రెడ్ వస్తుంది, అందులో కూడా చాలా ఆనందపరుస్తున్నారు. మిగిలిన రైతు బంధు కూడా మొన్న రీసెంట్గా వచ్చింది, దానికి కూడా చాలామంది
రైతులు సంతోషంగా.
సంతోషం వ్యక్తం చేశారు రైతులు.
మేడం, మీరు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలు ఈ మారుమూల గ్రామానికి ఎంతమందికి లబ్ధి చేకూరినాయి మేడం అన్ని పథకాలలో?
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అందరికీ కంప్లీట్గా లబ్ధి చేకూరారు. కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమంది లబ్ధి చేకూరలేకపోయినారు, అది వాళ్ళ పొరపాటే. వలస వెళ్ళారు కొంతమంది, హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ చెప్పకూడదు, దుబాయ్ అలా ఇలా వెళ్ళారు. వాళ్ళకి మెసేజ్ పాస్ చేసినా కూడా కొంచెం వాళ్ళు అందుబాటులోకి రాలేకపోయారు. ప్రస్తుతంగా అమెరికా పోయిన వాళ్ళకైతే రిజెక్ట్ చేశారు, ఏఈఓ వాళ్ళ తరపు నుంచి రిజెక్ట్ చేశారు. అది ఇక వాళ్ళకి సంబంధించిన విషయం.
ఇప్పుడు congress పార్టీలో ఉన్న సీనియర్ నాయకులను పక్కన పెట్టి మళ్ళీ మీకే ప్రిఫరెన్స్ ఇస్తున్నారని చెప్పి మీ పార్టీ నాయకులే అంటున్నారు మేడం, దీనిపైన మీరేమంటారు?
అది ప్రజల మా మీదున్న ప్రజల నమ్మకం, ఆ నమ్మకాన్ని మేము మా ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళకు నెరవేరుస్తాం. ఎలాంటి ఆపద వచ్చినా మేము ఆదుకుంటాం.
trs పార్టీ ప్రవేశపెట్టిన పథకాలలో దళిత బంధు కానీ బీసీ బంధు అప్పుడు మీకు అనుగుణంగా ఉన్న వాళ్ళకే ఇచ్చిరని చెప్పేసి ఊర్లో టాక్.
అసలు ఆ దళిత బంధు, బీసీ బంధు ఒక విషయం చెప్పాలంటే బీఆర్ఎస్, నేను కూడా బీఆర్ఎస్ నాయకురాలిని ఫస్ట్. ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు ఒక్కరు కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన పనులు పూర్తిగా కంప్లీట్ కాలేదు, బిల్లులు కూడా రాలేదు. అప్పుడు ప్రజలకు అన్యాయం జరిగింది. ఇప్పుడు పార్టీ మారిన కారణం ఏంటంటే congress ప్రభుత్వంలోనైనా మిగిలిన పనులు కంప్లీట్ చేస్తామని, ప్రజలకు మేలు జరగాలని పార్టీ మారాల్సి వచ్చింది. అలాగే ఎంపీ ఎలక్షన్లో మేము చాలా కష్టపడ్డాం congress తరఫున. మళ్ళీ ఇప్పుడు కూడా తీన్మార్ మల్లన్నకి ప్రతి ఒక్క విద్యార్థికి తెలియజెప్పాము. ఇప్పటికే ఫస్ట్ ఒక రౌండ్ కంప్లీట్గా చెప్పడం జరిగింది. మా ఊర్లో రెండు వందల నలభై మూడు విద్యార్థుల ఓట్లు ఉన్నాయి. ఆ విద్యార్థులకు అందరికీ మెసేజ్ పాస్ చేశాము. తీన్మార్ మల్లన్న కోసం కృషి చేసి తీన్మార్ మల్లన్నను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని తెలియపరుస్తున్నాం.
మేడం, మీరు మొన్నటి వరకే అధికార పార్టీలో ఉన్నారు, trs పార్టీలో ఉన్నారు కదా. గాదరి కిషోర్ ఓడిపోవడానికి మొదటి కారణం ఏంది మేడం?
మెయిన్గా దళిత బంధు, ఇంకా గృహలక్ష్మి, బీసీ బంధు వీటి వల్ల చాలా ఎఫెక్ట్ పడింది. అది సార్తో కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఎలక్షన్ల ముందు అలాంటి ప్రపోజల్స్ శాంక్షన్ చేయకుంటే బాగుండేది. దానివల్ల చాలా మైనస్ అయింది.
ఈ ఇసుక మాఫియా ఎక్కువ ఉందని చెప్పేసి.
ఇసుక మాఫియా కూడా ఎక్కువ ఉందని చాలా ప్రతి ఒక్క పేపర్లో రూమర్ జరిగింది. అది నిజమో అబద్ధమో మాకు మాత్రం తెలియదు. కానీ ఆ ఇసుక మాఫియా గురించి ఖండిస్తే బాగుండేది. అది అలా అలా రిపీట్ అయ్యేసరికి దాని ఎఫెక్ట్ కూడా చాలా పడింది.
మేడం, ఇప్పుడు ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు, ఇక్కడ ఉన్న ఎంపీటీసీ గారు అధికార పార్టీలో ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు, నిధులు కూడా మా కంటికి కనిపించకుండా మాయం చేసిందని చెప్పేసి ఒక టాక్ వస్తుంది మేడం, ఇది ఎంతవరకు వాస్తవం?
అది అవాస్తవం. జరిగింది. సీసీ రోడ్లు కానీ, సైడ్ డ్రైనేజీలు కానీ, స్కూళ్ళల్లో మన ఊరు మన బడిలో కానీ అలాంటి ఎలాంటి చిన్న చిన్న వర్క్స్ అయినా కంప్లీట్ చేయడం జరిగింది. కాకపోతే బిల్స్ రాలేదు. చాలా వరకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బిల్స్ పెండింగ్లో ఉన్నాయి, అవి రిలీజ్ కాలేదు. మెయిన్ రీజన్ పార్టీ మారడానికి కారణం కూడా అదే. వర్కులు మాత్రం కంప్లీట్ అయినాయి.
మేడం, మీ మీ మీతో తిరిగిన మీ మాజీ లీడర్సు, బీఆర్ఎస్ లీడర్స్ మీతో పాటు ఉన్నోళ్ళే పార్టీకి అన్యాయం చేసింది, మా విలేజ్కి అన్యాయం చేసింది, మేమే ముందుండి గెలిపించిన ఎంపీటీసీగా, ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు మేడం.
సీసీ రోడ్డు.
దానిపైన మీరు ఏమంటారు?
అలాంటిది అది రాంగ్ ఇన్ఫర్మేషను. మేము చాలాసార్లు చెప్పాము. మమ్మల్ని ఏ మీటింగులైనా కూడా మాకు ఇంతవరకు టూ త్రీ మంత్స్ నుంచి మెసేజే లేదు, ఇక్కడ మీటింగ్ ఉంది రావాలి అని. నేను ఒక ప్రస్తుతం ఎంపీటీసీలో ఉన్నాను, ఇప్పుడు ప్రజెంట్ ఎంపీటీసీ నేనే కదా. అలాంటప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. పార్టీ కార్యకర్తలకు ఇవ్వకపోయినా ఫస్ట్ నేను బీఆర్ఎస్ ఎంపీటీసీని కాబట్టి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అలాంటి ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు. నేను తెలుసుకొని కూడా కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్కి అటెండ్ అయ్యాను. ఈ విషయం ఎమ్మెల్యే గారికి కూడా తెలియపరచడం అయింది. మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ గారికి కూడా తెలియపరచడం జరిగింది. సెకండ్ టైం ఇలా జరగకుండా చూసుకుంటామన్నారు. మళ్ళీ రీసెంట్గా మొన్న సిరి ఫంక్షన్ హాల్లో జరిగింది, అప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఆ తర్వాత చాలా బాధ అనిపించింది. అక్కడున్న మా తోటి మిత్రులు కూడా ఎందుకు రాలేదు ఎందుకు రాలేదు అని అంటే ఇలా చెప్పడం జరిగింది. మాజీ వైస్ ఎంపీపీ శ్రీశైలం గారు కూడా అడగడం జరిగింది. ఆ శ్రీశైలం గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. నాకు ఇన్ఫర్మేషన్ లేదు, రాలేకపోయానని చెప్పాను. ఇది వాస్తవం.
మేడం, మాజీ ప్రస్తుతం మాజీ సర్పంచ్, ప్రజెంట్ ఎంపీటీసీ ఇద్దరు అధికార పార్టీలో ఉండి నిధులు దుర్వినియోగం చేసిరు అనేది ఒక ప్రజల మాట.
ఎంపీటీసీకి సంవత్సరానికి నెలకి ఎన్ని నిధులు వస్తాయో అందరికీ తెలిసిన విషయమే. మాకు వచ్చేది టూ ల్యాక్స్. ఆ టూ ల్యాక్స్ వర్క్ నేను కంప్లీట్ చేశాను. నాకు త్రీ ఇయర్స్ సిక్స్ ల్యాక్స్ వచ్చినాయి. సిక్స్ ల్యాక్స్ వర్క్లు కూడా నేను కంప్లీట్ చేశాను. రెండు సైడ్ డ్రైనేజీలు చేయడం జరిగింది. ఒకటి స్కూల్లో టాయిలెట్స్ కట్టియడం జరిగింది. ఆ త్రీ వర్క్స్ సిక్స్ ల్యాక్స్ పెట్టి నేను కంప్లీట్ చేశాను. నాకు ఒక బిల్లు మాత్రమే వచ్చింది. ఇంకా ఫోర్ ల్యాక్స్ బిల్లు పెండింగ్లో ఉంది, ఇంతవరకు రాలేదు.
మేడం, కొంతమంది కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఊరు మొత్తం తిప్పి చూపించారు మేడం. సీసీ రోడ్లు మాత్రం చాలా చోట్ల వేయలేదు అధికారంలో ఉన్నప్పుడు. మీ ఇంటి ముందుకు మాత్రం సీసీ రోడ్డు వేసుకురు అనేది ఒక పేరు ఉన్నది. వాస్తవం కూడా ఇక్కడ వరకు రోడ్డు ఉంది మేడం, ఇక్కడ కట్ అయింది. అది ఎలా సాధ్యమైంది మీకు? ఊరు వదిలిపెట్టి ఇంటి ముందరికి ఎలా సాధ్యమైంది?
మేము అందరికీ నమస్కారం. నా పేరు కేతిరెడ్డి లత, మాది గొట్టిపర్తి విలేజ్, తుంగతుర్తి మండల్, సూర్యాపేట డిస్టిక్. నేను ప్రజెంట్ ఇప్పుడు ప్రస్తుత ఎంపీటీసీగా పనిచేస్తున్నాను. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చెప్పుకోదగ్గ ఫలితాలు కొన్ని చేశాను. ఫార్టీ పర్సెంట్ విలేజ్లో వర్క్ చేశాము. ఆ వర్క్ పూర్తిగా కంప్లీట్ అయింది.
ఇప్పుడు మేము పార్టీ ప్రస్తుతానికి ఎందుకు మారినామంటే ఆ మేము చేసిన వర్క్కి బిల్లులు రాలేదు. ఆ బిల్లుల కోసం ఇప్పుడు చేస్తున్న congress ప్రభుత్వంలో బిల్లులు వస్తాయన్న ఉద్దేశంతో పార్టీ మారాల్సి వచ్చింది. మెయిన్గా ఏంటంటే మొన్న నిలబడ్డ ఎలక్షన్లో ఎంపీగా పోటీ చేసిన కిరణ్ కుమార్ రెడ్డి మా సార్ వాళ్ళ తమ్ముడు, చిన్నమ్మ కొడుకు. ఆయనకు కృషి చేద్దామన్న ఉద్దేశంతో, ఆయనను గెలిపించుకోవాలన్న ఉద్దేశంతో పార్టీ మారాల్సి వచ్చింది. అధ్యక్షుడు కానీ, లోకల్ మా గ్రామ అధ్యక్షుడు కానీ, అలాగే సర్పంచ్ గారు కానీ వాళ్ళు వాళ్ళు మమేకమయ్యి వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకే పెట్టుకున్నారు. నేను బీసీ బంధులో కానీ, దళిత బంధులో కానీ నా ప్రమేయం ఉన్న వ్యక్తులకు నేను గనక పెట్టుకున్నట్టయితే దీని మీద ఎంతవరకైనా సిద్ధం.
మేడం, ఇప్పుడు సర్పంచ్ కానీ మీరు కానీ ఎలాంటి అభివృద్ధి చేయలేదు అని ఎంపీ ఎన్నికలలో వీళ్ళకి బుద్ధి చెప్తామని చెప్పేసి ప్రజలు కొంతమంది అన్నారు. ఇప్పుడు ఎమ్మెల్సీలో కూడా అదే పరిస్థితి అవుతుందని చెప్పేసి అంటున్నారు మేడం. దీనిపైన మీరేమంటారు?
సర్పంచ్ మేము ఒకే పార్టీ నుంచి గెలిచినా మేమిద్దరం బద్ధశత్రువులాగానే ఉంటాం. ఇప్పుడు మేం చేసిన వర్క్లకి కూడా తీర్మానం ఇయ్యమన్నా కూడా ఇవ్వలేదు. అంతెందుకు జీపీ ఫండ్ నుంచి శివాలయంలో ఒక ward number, second ward number Dudigan Lingaiah శివాలయం దగ్గర వర్క్ చేశారు. ఇంతవరకు తనకు బిల్లు రాలేదు. త్రీ మంత్స్ త్రీ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్కి ఆయన పెట్టిన టూ ల్యాక్స్కి ఎంత ఇంట్రెస్ట్ అవుతుంది, ఎంత మిగులుతుంది వర్క్ చేస్తే, అదే ప్రజలనే చెప్పమనండి, ప్రజల తీర్పుగా భావించండి.
మేడం, ఎంపీటీసీగా ఇంకా మీకు టూ త్రీ మంత్స్ అధికారం ఉన్నది, ఇంకా ఎంత అభివృద్ధి చేయాలనుకుంటున్నారు? ఇంకెంత పెండింగ్ ఉంది?
నాకు ప్రభుత్వం అవకాశం ఇచ్చి మా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే గారు మందల సామేల్ గారు మా ఊరు మారుమూలనుంది కాబట్టి మాకు ఫండ్ ఇస్తే దాన్ని అతి త్వరలో కంప్లీట్ చేసి ప్రజలకు బహుమతిగా అందజేస్తాం.
మేడం, ఈ ఊరి చివరిలో బొగ్గు బట్టీలకు కూడా పర్మిషన్లు ఇచ్చారు సర్పంచ్, మీరు అతని దగ్గర తీసుకుని అధికార పార్టీ ఉన్నప్పుడు ఒక టాక్, అది ఎంతవరకు వాస్తవం?
ఒక్కటి చెప్పండి, నాకు తెలియక అడుగుతున్నా, అసలు ఎంపీటీసీకి ఏమన్నా సంబంధం ఉందా బొగ్గుబట్టిలో? సర్పంచ్ ఇవ్వాల్సిందా, ఎంపీటీసీ ఇవ్వాల్సిందా? ఎంపీటీసీ మీద బురద జల్లడం ఎంతవరకు కరెక్ట్? ఇది ఎంపీటీసీకి ఏమన్నా సంబంధం ఉందా? అది మీరే ఆలోచించండి, ప్రజలను కూడా అడగండి.
మేడం, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఇప్పటి వరకు కూడా ఒడ్లు కాంటా కాలేదు, బోనస్ రాలేదని చెప్పి ప్రజలు కొంతమంది అమానీలు కూడా అంటున్నారు మేడం. దీనిపైన మీరు ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నారు, ఏం చెప్తారు?
కొత్తగా పెళ్ళి అత్తగారింటికి వచ్చిన కొత్త కోడలికి తొందరగానే అన్నీ జరగాలంటే జరగలేవండి. ఇప్పుడు ప్రభుత్వం గెలిచి టూ మంత్స్ అయిపోయి త్రీ మంత్స్లోకి వచ్చింది, చేస్తుంది. నెక్స్ట్ ఇయర్ క్రాప్కు బోనస్ అందజేస్తుంది. మనం కూడా అన్ని అనుకున్నట్టే వ్యవసాయం మొదలు పెడతాం. మొదలు పెట్టగానే నాగలు కావాలి, ఎడ్లు కావాలి, అన్ని కావాలి. వాటి అన్ని కావాలి అంటే మనకు బడ్జెట్ రావాలి. బడ్జెట్ వచ్చినా కొద్దీ ఒక్కొక్క ఆరు గ్యారెంటీల పథకంలో అన్ని అమలు చేస్తున్నారు. ఇది కూడా అతి త్వరలో అవుతుందని ప్రజలకు తెలియజేస్తుంది.
మీరు ఎంపీటీసీగా ఇంకా ఎలాంటి సేవలు చేయాలనుకుంటున్నారు? ప్రజలు ఆశీర్వదిస్తే వేరే పదవులు ఏమన్నా పొందుతారు?
ప్రజల ఆశీర్వాదంతో ఈ ఊరును బాగా చేసి మారుమూల ఉన్న గ్రామాన్ని మా మేము ఒక మండలంగా తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నాం. అలాంటి అవకాశం నాకు ఇస్తే తప్పకుండా నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
ఇక్కడున్న సమస్యలను స్థానికంగా ఉన్న సర్పంచ్, ఎమ్మెల్యే గారు మందుల సామేల్ దగ్గర తీసుకెళ్లారా?
రీసెంట్గా నేను వెళ్ళి టెన్ డేస్ అవుతుంది. టెన్ డేస్లో కూడా టూ టైమ్స్ చెప్పాను, మాకు గివి మేజర్ ప్రాబ్లమ్స్ అని చెప్పాము. రంగరావుపేట నుంచి మా ఊరికి వచ్చేసి రోడ్డు ఒకటి ఉంది, ఆ రోడ్డు చేయాలని చెప్పాము. దుబ్బతండ సీసీ రోడ్డు ఒకటి చెప్పాము. బస్సు ఒకటి, బస్సు సౌకర్యం మెయిన్ రీజన్ బస్ ప్రాబ్లం, ఆ బస్సు గురించి కూడా చెప్పాము. ఇప్పుడు రేపు కిరణ్ కుమార్ రెడ్డి గెలవగానే ఫస్ట్ వచ్చి కిరణ్ కుమార్ను తీసుకొని వచ్చి ఇక్కడ రోడ్లన్నీ సెర్చ్ చేస్తామని చెప్పారు. అతి త్వరలో అవి కంప్లీట్ అవుతాయి.
మేడం, మీరు ఒక మహిళగా బెల్ట్ షాపుల పైన నిర్మూలించడం కోసం ఎలాంటి కృషి చేశారు మేడం?
చాలా వరకు మాకు జనరల్ బాడీ మీటింగ్ ఉంటుందండి త్రీ మంత్స్కి ఒకసారి. ఆ త్రీ మంత్స్ జనరల్ బాడీ మీటింగ్లో చాలా సార్లు ఆ వాళ్ళకి సంబంధించిన సిఐ గారికి, ఎస్ఐ గారికి చెప్పడం జరిగింది. రాతపూర్వకంగా కూడా ఇవ్వడం జరిగింది. దాని మీద మేము చాలా చేసాము. రెండు మూడు కేసులు అయినాయి రావులపల్లిలో, కర్ణాలకుంట తోండలో అని చెప్పడం జరిగింది. వాళ్ళు మేము ఇంకా ఇంకా ప్రయత్నం చేస్తాం, బెల్ట్ షాపులను అరికట్టడానికి కృషి చేస్తాం.
మేడం, ఇప్పుడు రానున్న గ్రాడ్యుయేషన్ ఎన్ని ఎమ్మెల్సీ ఎన్నికలలో తీన్మార్ మల్లన్నను మీ పార్టీ తరఫున ఎందుకు గెలిపించాలి?
తీన్మార్ మల్లన్న అసలు ఒక congress ప్రభుత్వం రావడానికి మెయిన్ మూల కార్యకర్త తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న మేము ఎక్కడో ఇళ్లలో కూర్చున్నా కూడా అందరికీ తన వార్త ద్వారా టీవీలలో చూస్తూ అందరు ప్రజలు ఉత్తేజం పరిచింది తీన్మార్ మల్లన్న. కాబట్టి ఆయనను ఎంత కష్టపడైనా గెలుచు గెలిపించుకుంటామని చెబుతున్నాం.
మొన్నటి వరకు మీ శత్రువేగా మేడం తీన్మార్ మల్లన్న, ఎందుకంటే మీ పార్టీ చేస్తున్న అవినీతి ఆరోపణలు బయట పెట్టిన మీ కేసీఆర్ కూడా వ్యతిరేకమే కదా, ఇప్పుడు ఎందుకు గెలవాలంటున్నారు?
congress గెలవడానికి మూల కార్యకర్త తనే కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ నేను కూడా congress ప్రభుత్వంలోనే పనిచేస్తున్నాను కాబట్టి ఆయన చేసిన మంచి పనులు చూసి నేను ప్రభుత్వంలోకి వచ్చిన కాబట్టి తప్పకుండా ఆయనను గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.
ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీ ప్రజలకు, గ్రామస్తులకి, ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఆయన చేసిన టీవీ ద్వారా ప్రజలకు ఎలాంటి సందేశాలు ఇచ్చిండో, అందులో ఎంతవరకు నిజాలు ఉన్నాయో అందరూ విద్యావేత్తలే కాబట్టి ఆ విద్యార్థులు అందరూ చూసినారు కాబట్టి చాలా వరకు మేము చెప్పకముందే మీరేం చెప్పకండి, మేము తీన్మార్ మల్లన్నకేస్తామని ప్రజలే, ఆ విద్యార్థులే మాకు చెప్తున్నారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గర నైంటీ పర్సెంట్ తీన్మార్ మల్లన్నకే ఓటు
మళ్ళీ మీరు ప్రజల ఆశీర్వదిస్తే సర్పంచ్గా చేస్తారా?
తప్పకుండా.